జిల్లా అనంతగిరి మండలము టంగ కివర్ల పంచాయతీ టంగెలబంద గ్రామం నుంచి టంగెలబంద గ్రామంలో ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు సార్. ఈ టంగెలబంద నుంచి గంగవరం వెళ్ళాలంటే రెండు కిలోమీటర్ దూరం ఉంది. మధ్యలో గడ్డ కూడా ఉంది. వర్షాకాలం అయితే చాలా ఇబ్బందిగా అవుతుంది. మరి అందులోనూ మరి పిల్లలు పెద్ద గడ్డ వచ్చినప్పుడు మరి దూరడానికి అయితే చాలా ఇబ్బందిగా, మరి పిల్లలు చ సడన్గా దూరిపోతే ప్రమాదం అవుతుందని మేము కోరుతున్నాము. అదే కాకుండా ఇక్కడ నుంచి గంగవరం వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. చిన్నపిల్లలు నడలేరు.
సరిపోలేదు బలం.
ఇది మనం తెప్పించినట్టుంది.
బలం సరిపోలేదు. నువ్వు రారా, నువ్వు చెప్పరా, పర్లేదు రా, రారా.
మరి మా మాకు స్కూల్ లేనప్పుడు మరి కలెక్టర్ గారు స్కూలు శాంక్షన్ చేశారు. కానీ ప్రస్తుతానికి టీచర్ అయితే రావటం లేదు. కానీ స్కూల్ చేసి మరి అప్పుడైతే మాస్టర్ వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మాస్టర్ రావటం లేదు. కానీ అక్కడ రమ్మంటున్నారు పిల్లలకి. మాకు కలెక్టర్ గారు మరి టీచర్ని పంపిస్తారని మనవి చేస్తున్నాం.
అనంతగిరి మండలం కివర్ల పంచాయతీ తంగిలబంద గ్రామంలో సుమారుగా మరి అప్పుడు గతంలో స్కూల్ ఇక్కడ ఉండేది. ఇప్పటికే అది మరి అలాగే ప్రభుత్వం అలాగే ఇంకా మాట్లాడేసి మరి ఎలా చేశారంటే మరి ఇంకా
పంచాయతీ టంగిలబంద గ్రామం. ఈ గ్రామ అదే గ్రామ పిల్లలు చదువుకోవడానికి బల్లి లేక దాదాపు రెండు అదే గతంలో స్కూలు లేక కష్టపడి కలెక్టర్ దగ్గర వెళ్తే స్కూల్ కురిపించారు. ఇప్పుడు స్కూల్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ నుంచి గంగవరం స్కూల్కి వెళ్ళాలంటే కొండలు దాటి గడ్డ దాటి వెళ్ళాలి. రెండు కిలోమీటర్లు ఉంటుంది. గత రెండు అక్కడ రమ్మంటున్నారు. సుమారు ఈ ఊరు గ్రామ అదే పిల్లలు ఇరవై ఐదు మంది ఉన్నారు. గంగవరం స్కూల్కి ఇరవై ఒక్క మంది ఉన్నారు. అక్కడ నలుగురు టీచర్ ఉన్నారు. ఇక్కడ ఒక టీచర్కి పంపించాలని కోరుకుంటున్నాను.
అలా కాదు.
సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం కివర్ల పంచాయతీ టంగలబంద గ్రామం. ఈ గ్రామంలో గత సంవత్సరం దాకా స్కూల్ లేక కలెక్టర్ దగ్గరికి వెళ్తే స్కూలు ఇప్పించారు. టీచరు రావట్లేదు.
వచ్చి దీని వల్ల.
దీని వలన మా పిల్లలు చదువుకోవడానికి వెనుకబడుతున్నారు. ఫిర్యాదు చేస్తున్నాను. ఈరోజు అధికారులు ఇక్కడ వచ్చారు. ఇక్కడ పిల్లలకు గంగవరం స్కూల్కి రమ్మంటున్నారు. మా పిల్లలు అక్కడ వెళ్ళాలంటే గడ్డలు వాగులు దాటి వెళ్ళాలి. కిలోమీటర్లు ఉంటాయి దూరము.
ప్రమాదంగా ఉంటుంది దారి, కొంచెం గడ్డలు కూడా ఉంటాయి, వాగులు దాటి వెళ్ళాలి కొంచెం. మరి వర్షాకాలంలో ఏదైనా వస్తే మరి మధ్యదారిలో పిల్లలు ఏమైనా అవుతే మాకు ఏడు తెలీదు. మరి ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు. గంగవరంలో ఇరవై ఒక్క మంది ఉన్నారు. అక్కడ నలుగురు టీచర్ ఉన్నారు. ఇక్కడ ఇద్దరిని పంపిస్తారని కోరుకుంటున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా. మరియు అలా గతంలో ఇక్కడ మాస్టరు వారానికి ఒకసారి రెండుసార్లు వస్తుండారు. కానీ ఇప్పుడు రాలేక ఇక్కడ నుంచి గంగవరం రమ్మంటున్నారు పిల్లలకి. ఎందుకంటే చాలా దూరం ఉంది, రెండు కిలోమీటర్ల దూరం. ఇక్కడంటే ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారు, అక్కడ ఇరవై ఒక మంది పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళు ఇక్కడ చెప్పాక రాక వాళ్ళకి ఒళ్ళు బ బదువానికి పిల్లలకి మొత్తం అక్కడ రమ్మంటున్నారు. వాళ్ళు వెళ్ళాలంటే చాలా దూరం ఉంది, గడ్డలు దాటాలి, వాగులు దాటాలి. దాంతోపాటు రోడ్డు ప్రమాదం కూడా బాగలేదు అసలు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడే మాకు ఒక టీచర్ పంపిస్తారని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం. రాలేక ఒక వాలంటీర్ పెట్టుకొని నెలకు నాలుగు వేల రూపాయలు చొప్పున డబ్బులు ఇచ్చి వాళ్ళకి పిల్లలకి చెప్పడం జరుగుతుంది ఒక వాలంటీర్కి. కానీ వాళ్ళు రావట్లేదు అసలు. ఎందుకు వాళ్ళు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళకి చెప్పట్లేదు అసలు స్కూల్ అని చెప్పండి, రాకలేక దానికి
వేలకు వేలు
తీసుకుంటున్నారు. కానీ పని శాఖ వాళ్ళు చెప్పట్లేదు అసలు. అంత అధికారం అంత అధికారమ్మా మాకు పెట్టుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి మాస్టర్ ఎందుకు పెట్టుకోవడం, వాళ్ళకి లక్షల లక్షలు తీసుకుంటారు జీతాలు, కానీ వాళ్ళకి చెప్పడం రాదు అసలుకి.
పిల్లలకి సరిగా చదువు చెప్పలేక.
స్కూల్లో మాస్టర్ కావాలి, స్కూల్లో మాస్టర్ కావాలి. వెళ్ళాలంటే రెండు కిలోమీటర్ దూరం ఉంది. ఇవ్వాలి ఇవ్వాలి. మా తంగిలబంద స్కూల్లో మాస్టర్ కావాలి, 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 తంగిలబంద స్కూల్లో మాస్టర్ కావాలి.